త్రిభాషా సూత్రం. ప్రపంచంలో బహుభాషలు మాట్లాడే దేశాల్లో ప్రధానమైన దేశం భారతదేశం. భారతదేశం వంటి బహుభాషా దేశంలో ఏ ఏ భాషలు నేర్చుకోవాలి, ఏది జాతీయ భాషగా ఉండాలి అన్న అంశాల ఆధారంగా రూపొందించినటువంటి సూత్రమే ఈ త్రిభాషా సూత్రం. 1956లో త్రిభాషా సూత్రాన్ని రూపొందించిన కేంద్రీయ విద్యా విషయక సలహా సంఘం CABE. స్వాతంత్రం తర్వాత ఆంధ్ర పునర్వ్యవస్థీకరణ ఏ ప్రాతిపదిక ఆధారంగా జరిగింది? భాషా ప్రాతిపదిక ఆధారంగా రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ స్వాతంత్రం తర్వాత జరిగిందనమాట. బ్రిటిష్ పాలకులు ఇంగ్లీష్ను అధికార భాషగా స్థిరపరిచారు. స్వాతంత్రం వచ్చే వరకు దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఇంగ్లీషు ప్రథమ భాషగా, మాతృభాష లేదా ప్రాంతీయ భాష ద్వితీయ భాషగా ఉండేది. నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ సంస్థానంలో ఉర్దూ అధికార భాషగా, మాధ్యమ భాషగా ఉండేది. ఇంగ్లీషు ద్వితీయ భాషగా బోధించేవారు. స్వాతంత్రానికి పూర్వం దేశమంతటా ద్విభాషా సూత్రం అమలులోనే ఉండేది. ద్విభాషా సూత్రంగా మార్చుకున్న మాతృభాష మరియు ఆంగ్లమును అమలు చేస్తున్నటువంటి రాష్ట్రము తమిళనాడు. భాషా సమస్యను పరిష్కరించడానికి 1968లో కేంద్ర విద్యా సలహా సంఘం త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించింది. ఇది tet 2018లో ఇచ్చారండి. ఈ బిట్టు గమనించండి, అందరూ గుర్తుపెట్టుకోండి. పాఠశాలల్లో హిందీ ప్రవేశపెట్టిన సంవత్సరం 1937వ సంవత్సరం. మన రాష్ట్రంలో వారానికి 3 పీరియడ్లు హిందీకి కేటాయించారు. త్రిభాషా సూత్రాన్ని అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని ముఖ్యమంత్రుల సమావేశం జరిగిన సంవత్సరం 1961వ సంవత్సరం. గాంధీ ప్రాతిపదిక విద్యలో మాతృభాషకు ప్రథమ స్థానం, హిందీకి ద్వితీయ స్థానం ఇచ్చారు. 1964-66 కొఠారి కమిషన్ ప్రతి విద్యార్థి ప్రాంతీయ భాషతో పాటు హిందీ, ఇంగ్లీష్ నేర్చుకోవాలని సూచించింది. 1978 NCERT 10+2+3 విద్యా ప్రణాళికలో త్రిభాషా సూత్రాన్ని తప్పనిసరిగా అమలు చేయాలని నిర్ణయించింది. ఇది DSC 2018 TET 2018లో ఇచ్చినటువంటి బిట్ అండి. సో గుర్తుపెట్టుకోండి.
హిందీ మాతృభాష కాని రాష్ట్రాలు త్రిభాషా సూత్రం. ప్రథమ భాష మాతృభాష లేదా ప్రాంతీయ భాష, ద్వితీయ భాష జాతీయ భాష హిందీ, తృతీయ భాష అంతర్జాతీయ భాష ఇంగ్లీషు. హిందీ మాతృభాషగా ఉన్న రాష్ట్రాలు త్రిభాషా సూత్రం. ప్రథమ భాష మాతృభాష హిందీ, ద్వితీయ భాష అంతర్జాతీయ భాష ఆంగ్లం, తృతీయ భాష ఏదైనా ఒక దక్షిణ భారతదేశ భాష. త్రిభాషా సూత్రం ప్రాధాన్యత. మాతృభాష లేదా ప్రాంతీయ భాషను ప్రథమ భాషగా నిర్ణయించడం వల్ల దేశంలోని బహుభాషిత్వానికి గుర్తింపు, గౌరవం కలుగుతున్నాయి. అల్పసంఖ్యాక వర్గాల భాషలకు సమాజంలో సముచిత స్థానం లభిస్తుంది. త్రిభాషా సూత్రంలో ఇంగ్లీషుకు తగిన స్థానం కల్పించడం వల్ల విజ్ఞాన సాంకేతిక రంగాల అభివృద్ధికి, అంతర్జాతీయ అవగాహనకు, ప్రపంచీకరణకు తోడ్పడుతుంది. ఇక త్రిభాషా సూత్రం అమలు. చాలా రాష్ట్రాల్లో త్రిభాషా సూత్రం ద్విభాషా సూత్రంగా పరిణమించింది. ఉత్తరాది రాష్ట్రాల్లో దక్షిణ భారతీయ భాషా స్థానంలో సంస్కృతం ఉపయోగించుకుంటున్నారు. తమిళనాడు వంటి రాష్ట్రాలు ద్విభాషా సూత్రంగా మార్చుకున్నాయి, మాతృభాష మరియు ఇంగ్లీషు. నెక్స్ట్ త్రిభాషా సూత్రం ఎన్సిఎఫ్ 2005, ఎంసీఈ 2011 చేసినటువంటి సూచనలు. త్రిభాషా సూత్రాన్ని పటిష్టంగా అమలు చేయాలి. శిశువుల మాతృభాషలను అవి గిరిజన భాషలపై బోధనా మాధ్యమంగా ఉపయోగించాలి. శిశువులలో బహుభాషా నైపుణ్యాన్ని ప్రోత్సహించాలి. ప్రాథమిక స్థాయిలో పఠనానికి అధిక ప్రాముఖ్యతను ఇవ్వాలి. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ కూడా చేయండి టీచర్స్. మీరు ఇచ్చేటువంటి సపోర్టు మాకు కొంచెం ధైర్యం ఇస్తుంది. అదేవిధంగా మంచి వీడియోలు చేయడానికి పునాదులు కనిపించిన వాళ్ళు అవుతారు. సో టీచర్స్, మమ్మల్ని ప్రోత్సహించండి. వీడియోస్ని మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ సువర్ణ టీచర్.